అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. హరిహరనాథ శర్మ, డాక్టర్ లక్ష్మణరావు హైకోర్టుకు మరో ఇద్దరు న్యాయమూర్తులు. హరిహరనాథ శర్మ, డాక్టర్ లక్ష్మణ లక్ష్మణరావు పేర్లను సూచించిన సుప్రీం కొలీజియం. వీళ్ళిద్దరినీ హైకోర్టు న్యాయమూర్తులుగా నియమించారంట. దాని గురించి వార్త. అభివృద్ధికి మనది సుస్థిర మోడల్. భూమి ఉంటే కాదు, పిల్లలు ఉంటేనే ఆస్తి ఉన్నట్లు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరికీ ఆదాయం పెరగాలి, వ్యక్తి, కుటుంబం, సమాజం సంతోషంగా బతకాలి. అందుకోసమే పనిచేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు. మన పీ ఫోర్ విధానంతో నిరుపేదలు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇంటికి ఒకరు ఏఐ నేర్చుకోవాలి. ప్రతి తల్లి కుటుంబము ఆనందంగా ఉండాలి, సీఎం చంద్రబాబు ఆకాంక్ష. తప్పుడు ప్రచారం చేయడం విపక్షానికి అలవాటుగా మారిందని విమర్శ. ప్రజా చైతన్యంతో, ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదే పీ ఫోర్ విధానం. అభివృద్ధికి మనం అనుసరిస్తున్న ఈ విధానం ఒక సుస్థిర మోడల్గా మెరుగైన ఫలితాలను సాధిస్తోంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని ప్రతి తల్లి ఇల్లు ఆనందంగా ఉండాలన్నదే తన ఆలోచన అని, అందుకే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ను రూపొందించినట్లు ఆయన చెప్పారు. నారావారిపల్లెలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. గతంలో పీపీపీ విధానంలో సంపదను సృష్టించి ప్రజలకు మెరుగైన వసతులు కల్పించాం. అయితే సంపద సృష్టించిన వ్యక్తులకు ఆదాయం పెరిగినా పేదలు ఇంకా అక్కడే ఉన్నారు. వారిని ఉన్నత స్థాయికి చేర్చేందుకు పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చాం. ఇది పరిస్థితి. అభివృద్ధికి మనది సుస్థిర మోడల్ కావాలి అన్నట్లుగా ఆయన ఆశయం అన్నమాట. ఏపీకి ఆసియాలోనే అతిపెద్ద సౌర ప్రాజెక్ట్. పదివేల కోట్ల రూపాయలతో ప్లాంట్ పెట్టడానికి రిలయన్స్ ఎన్యూ సన్టెక్ సంసిద్ధత. కర్నూలు జిల్లాలో భూములను పరిశీలించిన ప్రతినిధులు. ఏపీలో ఆసియాలోనే అతిపెద్ద సౌర ప్రాజెక్ట్ ఏర్పాటు చేయబోతున్నారంట. ఇక సౌర విద్యుత్కి మంచి పునాది అని చెప్పుకోవచ్చు. చంద్రబాబు బెయిల్ రద్దుకు సుప్రీం నో. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అప్పటి వైకాపా ప్రభుత్వం వేసిన పిటిషన్ కొట్టివేత. ఓ పాత్రికేయుడు దాఖలు చేసిన ఐఏ కూడా డిస్మిస్. బెయిల్ కేసుల్లో జర్నలిస్టుకే జర్నలిస్టులకేం పని అని ప్రశ్నించిన ధర్మాసనం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. గత వైకాపా ప్రభుత్వం ఆయనపై కేసు నమోదు చేసిన ఈ కేసులో పూర్తిస్థాయి బెయిల్ ఇస్తూ రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవైన ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ అప్పటి ప్రభుత్వం వేసిన పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం కొట్టేసింది. ప్రతివాదికి బెయిల్ మంజూరై ఇప్పటికే ఏడాది పైగా అయినందున హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. అది పరిస్థితి.
గాజాలో శాంతి రేఖలు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఖరారు. కొందరు బందీల విడుదలకు అంగీకరించిన ఉగ్ర సంస్థ. జైళ్లలోని పాలస్తీనీయులను వదిలిపెడతామన్న టెల్ అవీవ్. తుది ముసాయిదాపై కసరత్తు జరుగుతోందన్న ఇజ్రాయెల్. కోడి కత్తికి కట్టలు తెగాయి. వందల్లో చేతులు మారిన వేల కోట్ల రూపాయలు సారీ పందాల్లో చేతులు మారిన వేల కోట్ల రూపాయలు. ఉమ్మడి తూర్పులో పదిహేను వందల కోట్ల రూపాయలు, పశ్చిమలో ఏడు వందల యాభై కోట్ల రూపాయల పైమాటే. జోరుగా గుండాట. ఉమ్మడి గోదావరి, కృష్ణా జిల్లాల్లో పందెం కోడి కత్తి ధాటికి నోట్ల కట్టలు తెగిపడ్డాయి. పండగ మూడు రోజులు కోళ్లు కాదు, కోట్ల రూపాయలు గాలిలోకి ఎగిరాయి. కోడి పందాలకు తోడు కోత ముక్క కోత ముక్క గుండాట వంటి జూదాలతో వందల కోట్ల రూపాయల చేతులు మారాయి. రాత్రిపూట కూడా పందాలు నిర్వహించేలా ఫ్లడ్ లైట్లు వెలిగాయి వెలుగులు. గెలుపోటములపై అనుమానాలు తలెత్తకుండా టీవీ రిప్లేలు, జనాన్ని నియంత్రించేందుకు బౌన్సర్ల బందోబస్తులతో బరులన్నీ కార్పొరేట్ స్థాయిని సంతరించుకున్నాయి. బా చూడండి, ఇక్కడ బరి ఒకటి ఏర్పాటు, బరి ఇమేజ్ ఒకటి వేశారు. కోడి కత్తికి కట్టలు తెగాయంట. అంటే కట్టలంటే నోట్ల కట్టలు తెగాయని చెప్తున్నారు. వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు చేతులు మారాయంట. బా భాజపా కాంగ్రెస్ విమర్శల యుద్ధం, విమర్శలు చేసుకుంటున్నారంట. ఆర్థిక సంఘం నుంచి అధిక నిధులు సాధించేదెలా, ఆర్థిక కష్టాలు తీర్చుకునేదెలా? ఏప్రిల్లో ఏపీకి పదహారవ ఆర్థిక సంఘం రాక సమర్థవాదనలు వినిపించేలా నిపుణుడి ఎంపికకు కసరత్తు. ఎవరా నిపుణుడు అసలు తెలియదు. పార్టీ నూతన కార్యాలయం కాంగ్రెస్ ఘన వారసత్వానికి ప్రతీక. రాహుల్ గాంధీతో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. విమానాశ్రయ టెర్మినల్ పనుల్లో కదలికేది? జూన్లోగా పూర్తి అసాధ్యమే. ఏమాత్రం మారని గుత్తేదారు సంస్థ తీరు. కేంద్ర మంత్రి, సీఎం, ఎంపీలు చెప్పినా పట్టింపు లేదు. ఇప్పటి వరకు అరవై శాతం మాత్రమే పూర్తయిన టెర్మినల్ పనులు.
విపత్తులను చిత్తు చేసే కేంద్రాలు సిద్ధం. పంతొమ్మిదిన ఎన్టీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, ఎన్ఐడిఎఫ్ఎం ప్రాంగణాలను ప్రారంభించనున్న కేంద్ర మంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంట. తిరుమలలో పై అంతస్తు నుంచి పడి బాలుడి మృతి. దేశవ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాలకు రెండు వేల నాలుగు వందల మంది మృతి. వార్షిక వాతావరణ నివేదిక రెండు వేల ఇరవై నాలుగులో వెల్లడంట. సైనికుల ధైర్యం స్ఫూర్తిదాయకం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మార్చిలోనే ఉపగ్రహాల అనుసంధానం. ఇస్రో చైర్మన్గా నారాయణన్ బాధ్యతల స్వీకరణ. రైళ్ల దారి మళ్లింపు దక్షిణ మధ్య రైల్వే. మహాకుంభమేళా సందర్భంగా రైళ్లు దారి మళ్లిస్తున్నారంట. రైతు యూట్యూబర్. సోషల్ మీడియా అంటే చదువుకున్న వాళ్ళకి, ప్యాషన్లు తెలిసిన వారికి, దాంతో నీకేం పని అన్నారంతా. కానీ ఆమె మాత్రం ఈ తరాలకు రైతు జీవితాన్ని పరిచయం చేయాలనుకున్నారు. స్వచ్ఛమైన పల్లె అందాలు, ఆరుగాలం రైతు పడే కష్టాలను చూపిస్తూ అభిమానులను సంపాదించుకున్నారు. పంటకు తగ్గ రాబడిని అందుకుంటున్నారు. చంద్రబాబు బెయిల్ రద్దుకు supreme no. Yes sir yes sir. పర్యాటక రంగానికి సాస్కీతో ఊతం. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఐకానిక్ పర్యాటక కేంద్రాల అభివృద్ధి. డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లతో గండికోట గార్జ్ అభివృద్ధి పనులు. తొలి విడతలో యాభై ఎనిమిది కోట్ల రూపాయల పనులకు టెండర్లు. తొంభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు కోట్లతో అఖండ గోదావరి అభివృద్ధి పనులకు త్వరలో టెండర్లు. ఇది పరిస్థితి. పల్లె పండగ చూడండి. సంక్రాంతి పండుగ సందర్భంగా జల్లికట్టు కావచ్చు, తమిళనాట కోలాహలంగా చెరుకు గడలతో ఎడ్ల బండ్లు, పొంగలి వండుతున్నారు. రెండు టన్నుల కూరగాయల పండ్లతో మహానందికి అలంకరణ. ఆసుపత్రుల్లో ఇరవై ఆరు వేల రెండు వందల అరవై మూడు ఉద్యోగాలు ఖాళీ. వాటిలో మూడు వేల నూట పద్నాలుగు వైద్యుల పోస్టులు. ప్రాధాన్య క్రమంలో ఏడు నుంచి ఎనిమిది వేల పోస్టుల భర్తీకి చర్యలు.
నాకు కోపం వస్తే మనిషి అందరు గట్ట కొట్టలేదు నిన్ను.
రెండు వందల డెబ్బై ఒక్క మండలాల్లో ఫ్లోరైడ్ ప్రభావం. ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం పెరగాలి, కార్యాచరణ తక్షణ అవసరం. నేతన్నలకు మద్దతు ఇవ్వండి, ప్రజలకు లోకేష్ విజ్ఞప్తి. బ్రాహ్మణికి మంగళగిరి చీర కానుక. వావ్. సెల్లార్లో ఆడుకుంటున్న చిన్నారిని ఢీకొన్న కారు, పండగ వేళ విశాఖలో విషాదం. అమాత్యుడు అన్నదాతగా పొలానికి మందు పిచికారీ చేస్తున్న మంత్రి నిమ్మల రామానాయుడు. బా గ్రేట్. మళ్ళీ తెల తెరపైకి సిలికా సిండికేట్. రెండు మూడు రోజుల్లో నలభై ఐదు ఎండిఎల్స్కు అనుమతులు. వైకాపా ప్రభుత్వంలో దందా చేసిన వారికి మళ్ళీ అవకాశం. ఉత్తరప్రదేశ్లో యాత్రికుల బస్సు దగ్ధం అంటండి, చాలా దారుణమైనటువంటి విషయం ఇది. వారానికి తొంభై గంటలు పనిచేయాలని నెహ్రూ, అంబేద్కర్ చెప్పలేదు, ఖర్గే అన్నాడు. పులిదాడిలో ఒకరి హతం, దారుణం. త్రిచక్ర వాహనాల పంపిణీకి టెండర్ల నిర్వహణ ఎప్పుడు? లోకేష్ చొరవతో రాష్ట్రానికి చేరుకున్న కువైట్ బాధితురాలు. సామాజిక మాధ్యమాలను ఎంచుకునే మంచికే వినియోగిద్దాం, ప్రభుత్వ ప్రచారానికి సినీ నటుడు వెంకటేష్ మద్దతు. నకిలీ ఇన్వాయిస్ కేసులో నిందితుడికి రిమాండ్, మాజీ మంత్రి ఆస్తులు వంద కోట్ల రూపాయలు జప్తు. ఇవి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. క్యాసినోలా కోళ్ల పందాలు, ఊరు వాడ యథేచ్ఛగా పందాల జోరు, జూద క్రీడలు. బర్రెల వద్దే మినీ బార్లు, మద్యం షాపులు మూడు రోజుల్లో ఐదు వేల కోట్ల రూపాయల పైగా దందా. మినీ స్టేడియంలు, ఫ్లడ్ లైట్లు, ఎల్ఈడి స్క్రీన్లు, క్యారవ్యాన్లు, వీఐపీ గ్యాలరీలు, మాంసాహారాలతో విందు భోజనాలు, సినిమా సెట్టింగ్లు, మహిళా బౌన్సర్లతో హడావుడి, బరితెగించి ఆడించిన కూటమి ఎమ్మెల్యేలు. ఉండిలో డిప్యూటీ స్పీకర్, దెందులూరులో చింతమనేని ఆధ్వర్యంలో నిర్వహణ. కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి యథేచ్ఛగా నిర్వహిస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర. ఇది పరిస్థితి. కోళ్ల పందాల గురించి, వాటి గురించి, వీటి గురించి సాక్షి ఏడుస్తున్నటువంటి ఏడుపులు. హైకోర్టు న్యాయమూర్తులుగా ఇద్దరు న్యాయాధికారులు సిఫార్ను. ఓకే. చంద్రబాబుకు వ్యతిరేకంగా నోరు మెదపని సిఐడి. పద్దెనిమిదిన వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభం. ఈ నెల పద్దెనిమిదిన వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభిస్తారంట. ద్విగుణీకృత సాగర పాటవం, తిరుగులేని శక్తిగా భారత్.
మోకాలు పెట్టి తలకాయ పెట్టి పొయ్యి పెట్టాడు.
అలా చూస్తూ ఉంటే బీపీ వచ్చేస్తుంది. రీల్స్, షార్ట్ వీడియోస్ చూసేవారికి రక్తపోటు ముప్పు. చైనాలోని హెబై మెడికల్ యూనివర్సిటీ వెల్లడి. రసవత్తరంగా పందుల పోటీలంట. కన్న కొడుకును కడతీర్చిన తల్లిదండ్రులు. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కోడి పందాల గురించే మెయిన్ వార్తలు ఉంటాయండి. ఎందుకంటే జరిగినటువంటి సంక్రాంతి వేడుకల్లో గోల్డ్ మ్యాన్కు థార్ చీపు. విజయవాడలోని రామవరప్పాడు బరిలో పోటాపోటీగా తలపడుతున్న కోళ్లు. కోట్లలో కోత, మూడు రోజుల్లో రెండు వేల కోట్ల పందాలు. స్కిల్ కేసులో బాబుకు ఊరట. బెయిల్ రద్దు కోరుతూ నాటి వైసీపీ ప్రభుత్వం వేసిన పిటిషన్ కొట్టివేత. బీజేపీ ఆర్ఎస్ఎస్తోనే కాదు భారత రాజ్య వ్యవస్థతోనూ పోరాడుతున్నాం. ఓకే, టీడీపీ కోటి సభ్యత్వాలు అయితే అయిపోయినాయండి, రికార్డు బద్దలు కొట్టారు. హైకోర్టుకు ఇద్దరు మరో ఇద్దరు న్యాయమూర్తులు. అయ్యోరు ఎందుకు ఈ టీచర్ చదువు, బతకలేక బడిపంతులు అనేది ఒకప్పుడు మాట. అప్పట్లో టీచర్ ఉద్యోగం ఉన్నా వేతనాలు అంతంత మాత్రమే. కానీ ఇప్పుడు ప్రభుత్వ టీచర్ల స్థితి మెరుగుపడింది. జీతాలు మాత్రమే కాదు, సెలవులకు సెలవులు, ప్రశాంతమైన జీవితం. ఇది చూసి రాష్ట్రంలో వేల మంది ఉపాధ్యాయ వృత్తిపై మక్కువ పెంచుకున్నారు పెంచుకుంటున్నారు. ఇది పరిస్థితి. కన్నుల పండగ ప్రభుల ఉత్సవం. అయ్యోరు అంటే టీచర్ల గురించి రాశారు. టీ ఫైవ్ మిశ్రమం వైపే సిఎస్ఎంఆర్ఎస్ మొగ్గు. ఇలవేల్పును దర్శించుకున్న జస్టిస్ చల్లా గుణరంజన్. మహిళను కొట్టి జుత్తు కత్తిరించారు. ప్రేమ జంట పరారీకి సహకరించిందనే అనుమానంతోనే శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలంలో దారుణం. వ్యవసాయ క్షేత్రంలో మంత్రి నిమ్మల రామానాయుడు. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.